లేదండి, మేము బస్సు యాత్ర, జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర అయిన తర్వాత ఇళ్ళకి వెళ్ళాము. ఇళ్ళకి వెళ్ళి టీవీ ఆన్ చేయగానే ఏదైతే ఇది ఇలా జగనన్న మీద రా రాళ్లతో దాడి చేశారు అని చూడటం, అలా అలాగే మరి అన్న ఇలాగా టెస్టుల గురించి ఇక్కడికి హాస్పిటల్కి వస్తారని తెలియడం జరిగింది. మళ్ళీ వెను వెంటనే ఇక్కడికి వచ్చి వెయిట్ చేశాము, అన్నను ఒక్కసారి కళ్ళారా చూసుకుందామని చెప్పి. ఎందుకంటే మేము చూసినప్పుడు అన్న ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇదిగా అవినాష్ అన్నతో పాటు జగన్ అన్న కూడా మా అందరికీ కూడా అభివాదం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. మళ్ళీ ఆ ఘటన చూసిన తర్వాత దీన్ని ఇలాగా చూడాల్సి వస్తుందని మేము అనుకోలేదు. కానీ ఏదైతే ఇప్పుడు ఈ TDP రాజకీయం ఏదైతే చేస్తున్నారో, ఈ పసుపు రాజకీయాలు చేయటం వల్ల మా వైఎస్ఆర్సీపీకి, మా జగనన్నకి నూట యాభై సీట్లు వచ్చాయి. కానీ ఇలాగ రాళ్ల దాడి దాడి చేయటం వల్ల కంపల్సరీగా నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి. పసుపు నీళ్ళతో కడిగితే నూట యాభై నూట యాభై ఒక సీట్లు వచ్చాయేమో. ఇప్పుడు ఇప్పుడు ఈ రాళ్ల దాడి వల్ల ఇట్లా రాళ్ళు దాడులు ఏదైతే TDP వాళ్ళు ప్రేరేపిస్తున్నారో వీటి వల్ల డెఫినెట్గా మేము నూట నూట డెబ్బై ఐదు కొడతాము. మీరు మీరు రాళ్ళు వేయండి, మేము మా ప్రజలందరం కలిసి మేము ఓట్లేస్తాము. మే పదమూడో తారీఖున మీ అందరికీ కూడా సమాధానం చెప్తాము. కాకపోతే మా నాయకుడికి ఇలాగా ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఈ విధంగా దాడి చేయడానికి వెనుకాడలేదు అంటే రౌడీయిజం అనేది ఎవరు ప్రేరే ఎవరు ప్రేరేపిస్తున్నారు, ఎవరు చేస్తున్నారు అనేది ఈరోజు రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మాటలు ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ని కూడా తిడుతున్నప్పటికీ కూడా జగనన్న కేవలం ఒకే ఒక మాటతో అందరూ సమన్వయ సమన్వయం పాటించండి, ఏది ఎక్కడ అల్లకల్లోలం జరగకూడదు, కలహాలు జరగకూడదు అనే ఒక్క మాటతో YCP కార్యకర్తలు అందరూ కూడా ఎవరి పని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారినే టచ్ చేశారు అంటే నిజంగా ఈరోజు రేపటి నుంచి ఈ చంద్రబాబుని కానీ, ఈ లోకేష్ని కానీ, ఈ Pawan Kalyan కానీ ప్రజలైతే ఎవరు బయట YCP వాళ్ళు ఎవరు బయట తిరగనివ్వరు. కానీ మళ్ళీ మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అదే చెప్తారు, సమన్వయం పాటించండి, ఎవరు కూడా ఇచ్చేయొద్దని. మళ్ళీ ఆయన మాటకే కట్టుబడతాం తప్ప వీళ్ళలాగా రాళ్లతో దాడులు చేయటం ఏమీ చేయము. మే పదమూడున ఏ విధంగా సమాధానం చెప్పాలో అదే విధంగా సమాధానం చెప్తారు జగన్మోహన్ రెడ్డి గారు. దేవుడిని ఇంకా మేమందరం కూడా ప్రార్థిస్తూ ఉన్నాము. ఇంతకంటే కూడా మరి దిగజారుతారు TDP వాళ్ళు. మరి ఆ కుట్రలన్నిటి నుంచి కూడా మా జగన్మోహన్ రెడ్డి గారిని మరి సేఫ్గా రక్షి కాపాడాలని చెప్పి దేవుడికి మేమందరం కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాము.
రాత్రి కాబట్టి ఎక్కడి వారు అక్కడే ఉండిపోవడం జరిగింది. రేపు ఆ, ఏమన్నా దాడికి నిరసనలు ఏమైనా చేయగల చేస్తారా?
డెఫినెట్గా ఆల్రెడీ స్టార్ట్ చేశారండి. ఎప్పుడైతే ఈ విషయం జరిగిందో అప్పుడే జనాలు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు స్టార్ట్ చేశారు మరి మా నాయకుడికి మద్దతుగా. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎలా జరిగింది అంటే ఈ TDP వాళ్ళు పొరపాటున మళ్ళీ రాజకీయాల్లో మళ్ళీ ఆల్రెడీ చచ్చిపోయి ఉన్నారు. పొరపాటున మళ్ళీ వీళ్ళకి ఏమన్నా కొన్ని సీట్లు కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ఈ సన్నివేశం తర్వాత అందరినీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. పొరపాటును కూడా వీళ్ళకి నాలుగు సీట్లు కూడా ఇవ్వద్దు. ఎందుకంటే వీళ్ళ రాజకీయం అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాక్షస రాజకీయాన్ని చూపిస్తూ ఉన్నారు. వీళ్ళకి పొరపాటున అధికారం జరిగితే మా అధికారం చే చేజిక్కితే మాత్రం అక్కడక్కడ కూడా మనం మనల్ని బతకనివ్వరు. కాబట్టి ప్రజలందరూ కూడా వీళ్ళని ఇంకా తొక్కాలి.
ఆల్రెడీ సమాధి అయిపోయిన దాన్ని ఊపిరి పోసుకోవడానికి చూస్తున్నారు. కానీ ఇట్లాంటి రాజకీయాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రజలందరూ కూడా ఎంతో ప్రశాంతంగా ఉన్నారు. వీళ్ళు వీళ్ళు అక్కడక్కడ చెప్పే మాటలే తప్ప ప్రజలు ఎక్కడా కూడా ఈ విధమైన ఇది చేయట్లేదు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉన్నారు. అలాగే మరి రేపు పద మే పదమూడున జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ పట్టం కట్టి చెట్ చెట్ చెట్టుకి కాయలున్నాయి కాబట్టి ఈ రాళ్ల దెబ్బలు కాబట్టి అన్నీ కూడా భరిస్తాము మేము కూడా మా జగనన్న కోసం. మేము మే పదమూడో వరకు వీళ్ళు ఏంటంటే ఇలా జగన్మోహన్ రెడ్డి గారు బయటికి జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వస్తే ఇలాంటివన్నీ చేస్తే మళ్ళీ ఆయన లోపలికి వెళ్ళిపోతారు, మళ్ళీ తిరగరు జనాల్లో. ఇంత ఆదరణ జ దొరకకూడదు జగన్మోహన్ రెడ్డి గారికి. ఇలాగా ఇలాంటి ఏదైనా పని చేస్తే సెక్యూరిటీ ఇబ్బందులు వచ్చి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని బయట తిరగనివ్వకుండా చేద్దామనే ఒక కుట్రతో చేస్తూ ఉన్నారు. జగనన్న బయటకు వచ్చినా రాకపోయినా సరే మేము ఆంధ్రప్రదేశ్ ప్రజలందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటాం.
ముఖ్యంగా ఈ సమయంలో ఈ సమయంలో మీరు రాత్రి పద అర్ధరాత్రి పదకొండు అవుతుంది. ఈ సమయంలో పెద్ద పెద్ద ఛానల్స్ కూడా స్పందించిన ఈ తరుణంలో Sri Media వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి గురించి నిజంగా కార్యకర్తల మనోభావాలు, ప్రజల యొక్క అగ్రహావేశాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ సమయంలో కూడా వచ్చినందుకు ముఖ్యంగా మీకు నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద వస్తున్న ప్రజాదరణ చూసి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రజలు చూపిస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక జరుగుతున్న ఈ దాడిని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు మొత్తం తీవ్రంగా ఖండిస్తున్నారు. చంద్రబాబు నాయుడు కూడా చెబుతున్నాను, చంద్రబాబు నాయుడు నీ మీద అలిపిరిలో దాడి జరిగినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాంధీ బొమ్మ మీద కూర్చొని నిరాహార దీక్ష చేసి ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను, ప్రతిపక్ష నాయకుడైనా సరే చంద్రబాబు నాయుడు మీద చేసిన దాడిని నేను తీవ్రంగా ఖండిస్తానని చెప్పేసి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ గాంధీ బొమ్మ ముందు కూర్చొని ధర్నా చేశారు. కానీ ఈ రోజు ఈ లుచ్చా రాజకీయాలు, ఈ లుచ్చా లఫంగి, ఈ Pawan Kalyan, ఈ చంద్రబాబు నాయుడు ఏ రకంగా కూడా మీడియా ముందు రాలేదు. కనీసం ఈ దాడిని ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది సంగతి పక్కన పెడితే ఖండించే ధోరణి కూడా లేదు. ఇది పూర్తిగా చంద్రబాబు నాయుడు అండ్ Pawan Kalyan కోయి కూటమి చేసిన పన్నాగమే, కుట్రలో భాగంగానే జరిగింది ఇది. బోండా ఉమామహేశ్వరరావు, బోండా ఉమామహేశ్వరరావు అనే రౌడీ, బోండా ఉమామహేశ్వరరావు అనే కబ్జాదారుడు, బోండా ఉమామహేశ్వరరావు అనే భూ కబ్జాదారుడు కేవలం కుట్రతో జగన్మోహన్ రెడ్డి గారిని యొక్క ప్రజాదరణ చూసి, ఎల్లంపల్లి గారు శ్రీనివాసరావు గారి యొక్క ప్రజాదరణ చూసి ఓర్వలేక చేసిన దాడిగానే అని నేను భావిస్తున్నాను. ఏ రకమైన భౌతిక దాడులు అంటే, ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో Telugu Desham పార్టీ సంబంధించిన నాయకులే కానీ, జనసేన సంబంధించిన నాయకులే కానీ ఈ రోజు రోడ్ల మీద తిరిగే వాళ్ళ భౌతిక దాడులు చేయడం ఏ రకంగా సమంజసం? ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు అనేది నిషేధం. నీకు దమ్ముంటే, ప్రజల మీద నీకు ప్రేమ ఉంటే, నువ్వు నిజంగా ప్రజా నాయకుడు అనే నువ్వు భావిస్తే ప్రజాక్షేత్రంలో తెలుసుకో. రేపు పదమూడో తారీఖు జరిగే ఎన్నికల్లో నీ ప్రతాపం ఏంటో చూపించు. ఇలాంటి భౌతిక దాడులు చేసి ప్రజలను భయపెట్టి కార్యకర్తలు భయాందోళన గురి చేసి నువ్వు ఓట్లు దండుకోవాలని అనుకుంటున్నావు. నీ యొక్క అసమర్థతకు నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి, ప్రజా సంక్షేమం కోసం పుట్టిన వ్యక్తి, ప్రజలే తన ధ్యేయంగా, ప్రజల అభివృద్ధి తన ధ్యేయంగా ఆయన ప్రయాణం సాగిస్తున్న వ్యక్తి. ఇలాంటి దాడులు నువ్వు ఎన్ని చేసినా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు అంటుకో ఈ Pawan Kalyan బ్యాచ్కి, ఈ బోండా ఉమామహేశ్వరరావుకి, చంద్రబాబు నాయుడు రౌడీలకి, గోండాలకి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, బాధ్యత ఒక్కొక్క నాగడుగుల టైం దగ్గర పడింది. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలనుసారం ఒక్కొక్కరు మేము శాంతం శాంతం శాంతి అని చెప్పేసి కూర్చున్నాము. ఇక ఉపేక్షించేది లేదు. రెండు వేల ఇరవై ఎన్నికల తర్వాత మీకు బడిత పూజే, ఒక్కొక్క నా కొడుకు రాష్ట్రం వదిలి పారిపోవాలి. మా చూపిస్తాం ఒక్కొక్కడికి యుద్ధం ఎండేలా ఉందో చూపిస్తాము. ఇక భౌతిక దాడులు చేయాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న మీకే ఎంత ఉంటే అధికార పక్షంలో ఉన్న మాకెంత ఉండాలి. తస్మాత్ జాగ్రత్త, ఇది ఇంతటితో ఆపేయండి. కాదు కూడదు అనుకుంటే మాత్రం రెండు వేల ఎన్నికల తర్వాత ఒక్కొక్క నాకుడు రాష్ట్రం వదిలి పారిపోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇదే నేను మీకు జారీ చేసే హెచ్చరిక.
జగన్ గారిపై దాడి జరిగినా కూడా జగన్ గారు ఎక్కువ మాట కూడా ఎవరి గురించి మాట్లాడలేదు. మరి దీన్ని ఎలా చూస్తారు మీ కార్యకర్తలు?
నేను ఒకటే చెప్తానంటే, చంద్రబాబు నాయుడు యొక్క రాజకీయం యావత్ మొత్తం లుచ్చ లఫంగియా రాజకీయం, వ్యభిచారం, రాజకీయ వ్యభిచారం. ఎంతకాడికి యువకుల మీద దాడి చేయటం, ఒక ఎమ్మెల్యేలను కొనటం, ఒక ఎమ్మెల్సీలు కొనటం, డబ్బులు పెట్టి డబ్బులు పెట్టి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కొనటం, ప్రజలకు మభ్య పెట్టడం, ప్రలోభ పెట్టడం, అబద్ధపు హామీలతో ప్రజల్లోకి వెళ్ళటం, గెలిచిన తర్వాత పక్కన పడేయటం, ఇదే ధోరణి చంద్రబాబు నాయుడు. ఇక లేదు, ఇది ఈనాడు జమానా కాదు, ఇంటర్నెట్ జమానా. బాధ్యత చంద్రబాబు నాయుడు. అరే Pawan Kalyan, అరే పావులాగా ఇరవై ఒక్క సీట్లు కమ్ముకుపోయిన పావులాగా నీకు దమ్ముంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జగన్మోహన్ చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎంత మేలు చేశాడు? బ్యాంక్ అకౌంట్ది, బ్యాంక్ స్టేట్మెంట్ది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ప్రజలకు ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సంక్షేమం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రజల యొక్క స్టేట్మెంట్, బ్యాంక్ స్టేట్మెంట్ చేస్తారు.
చూసుకుందాం నీకు దమ్ముంటే దాని మీద చర్చరా. నువ్వేం చేశావు? ఈ లుచ్చ లఫంగిగాడు జన్మభూమి కమిటీలు జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలు దోచుకుని దోపిడీదారుడు, దొంగ లఫంగిగాడు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బాటలోనే వచ్చి వాలంటీర్లు పెడతానంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలు ఇస్తే ఇస్తే మళ్ళీ ఆ పథకాలు ఇస్తానంటాడు. అలాంటి పథకాలు ఇచ్చేవాడి నువ్వెందుకు లోఫర్గా? మళ్ళీ మాకు జగన్మోహన్ రెడ్డి గారే కావాలి, జగన్మోహన్ రెడ్డి గారు కావాలి. జగన్మోహన్ రెడ్డి గారి కోసం మాలాంటి వాళ్ళు మా నియోజకవర్గంలో, మా పశ్చిమ నియోజకవర్గంలో ఎంతో మంది ప్రాణాలు సైతం తృణప్రాయంగా వదిలేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేయాలన్నా, మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఏడం తాగాలన్నా సరే మీకు ఒక్కొక్కటి వచ్చ కారాలి. రెండు వేల నాలుగు తర్వాత మేమేంటో చూపిస్తాము. ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి భౌతిక దాడులు చేయాలంటే ఈ TDP జనసేన నాయకులు ఒక్కడన్నా ఉండేవాళ్ళ చెప్పండి? ఏ రోజున ఇలాంటి భౌతిక దాడులు జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారా? ఎంతగానో ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, ప్రజల బాగోగులు, ఆ విద్యార్థుల యొక్క బాగోగులు, ఆ అవ్వాతాతల బాగోగులు, ఆ వికలా